ఆరోగ్యం అనేది ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కు. ఈ హక్కును కాపాడడం ప్రభుత్వ ధర్మం. కానీ ఆ బాధ్యతను వదిలి ప్రైవేటు ఆసుపత్రుల చేతిలోకి నెట్టివేయడం అత్యంత దుర్మార్గమైన చర్య. ఇప్పుడు అదే జరుగుతోంది. తెలుగుదేశం ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా ప్రైవేటు పరం చేయడానికి అడుగులు వేస్తోంది. గతంలో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పరిమితమైన ఈ పథకం పేదలకు సహాయపడేది. కానీ ఇప్పుడు మొత్తం బాధ్యత ప్రైవేటు కంపెనీలకు అప్పగించబడుతోంది. అంటే ప్రజల ఆరోగ్యం మళ్లీ వ్యాపారంగా మారిపోయింది. ఇదంతా కప్పిపుచ్చుకోవడానికి పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత బీమా అంటూ పచ్చపత్రికలలో ప్రచారం చేస్తున్నారు. అసలు నిజం ఏంటంటే ఇరవై ఐదు లక్షల కవరేజీ మొదట YS Jagan ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్పట్లోనే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్యం అందుబాటులో ఉంది. ఇప్పుడు అదే పథకాన్ని కొత్తదనంగా చూపిస్తూ తమ పేరుతో ముద్ర వేయాలనుకోవడం తప్ప ఇంకేమీ కాదు. దీనివల్ల పేదల ఆరోగ్యంపై నిజమైన హామీ ఇవ్వడం కంటే ప్రైవేటు ఆసుపత్రులకే లాభం కలిగేలా మారుస్తున్నారు. ఇలాగే కొనసాగితే ప్రజలకు లభించాల్సిన నాణ్యమైన ఉచిత వైద్యం పూర్తిగా నిర్వీర్యమవుతుంది. పేదల ఆరోగ్యాన్ని అమ్మేస్తూ లాభాల కోసం పనిచేసే ప్రైవేట్ చేతుల్లోకి నెట్టేయడం ప్రజాస్వామ్యానికి, సంక్షేమ పాలనకు మచ్చ. ప్రజలు జాగ్రత్తగా ఉండి అసలు వాస్తవాలను గుర్తించాలి. ఆరోగ్యశ్రీని బలహీనపరిచే యత్నాలపై ప్రశ్నించాలి. ఎందుకంటే ఆరోగ్యం వ్యాపారం కాదు, ఇది హక్కు.
ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ ఉండుండదు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ, ప్రజల ప్రాణాలను కాపాడేటటువంటి ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేటు పరం చేయటం, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన నుంచి పుట్టినటువంటి ఆరోగ్యశ్రీని Chandrababu Naidu గారి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పటం. ఇంకా ఆరోగ్యశ్రీ ప్రభుత్వం చేతుల్లో ఉండదు, ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి పూర్తిగా వెళ్ళేటట్టుగా నిన్న కేబినెట్ తీసుకున్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి నిర్ణయం. దాన్ని ఎలా ఈ రెండు దినపత్రికలు రాక్షస ఆనందం పొందుతూ ప్రజల్ని పక్కదోవ పట్టిస్తూ ఎలాంటి హెడ్డింగ్లు పెట్టినాయో ఒకసారి చూడండి. అందరికీ ఆరోగ్య బీమా, పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం అందించారు. కొత్తగా మీరు అందించేది ఏంటి? దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి మీరేదో అందిస్తున్నట్టుగా చేసేటటువంటి కార్యక్రమం ఏంటి? ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే, ఇప్పుడే ప్రభుత్వం చేతుల్లో ఉంటేనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీకి దిక్కు దివానా లేదు. ఇంకా పూర్తిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుందో అర్థం కావట్లేదా? కానీ ఎంత దుర్మార్గమైనటువంటి చర్యకి చంద్రబాబు నాయుడు గారు ఒడిగట్టారో చూడండి. దాన్ని వీళ్ళు కవర్ చేస్తూ అందరికీ ఆరోగ్య బీమా, రాష్ట్రంలో పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించే సరికొత్త ఆరోగ్య విధానం రూపకల్పన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
ఇందుకు సంబంధించి బీమా కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించేందుకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలోని ఐదు కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం తెలిపింది. పీపీపీ పద్ధతిలో కొత్త వైద్య కళాశాల నిర్మాణానికి ఆమోదం తెలిపింది. పేదల బీమా ద్వారా రెండున్నర లక్షల వరకు, రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద చేసేటట్టుగా వైద్య సేవలు అందిస్తారు. దీని వర్కింగ్ జర్నలిస్టులు కూడా ఈ పథకంలో తీసుకొని వస్తారు. రెండు వేల ఇరవై ఏడు ఇరవై నుంచి కొత్త వైద్య కళాశాలలో ప్రవేశం, అందరికీ ఆరోగ్య మస్తు అని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగ్లు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆరోగ్యశ్రీని ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టారనడానికి ఇది నిదర్శనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కోవిడ్ను కూడా ఆరోగ్యశ్రీలోకి తీసుకొని వెళ్ళి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో కోవిడ్ను కూడా తీసుకొని వెళ్ళి ఐదు సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ ద్వారానే పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు మంది రోగులకు పదహారు వందల తొంభై రెండు కోట్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఐదు లక్షల తొంభై వేల మందికి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు అలా ప్రతి సంవత్సరం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతులు, సారీ పన్నెండు లక్షల తొంభై రెండు వేల మంది రోగులు వాళ్ళ ఆరోగ్యశ్రీలోకి తీసుకొని వచ్చి ఏదైతే మూడు వేల మూడు వందల యాభై మూడు కోట్ల ఆరోగ్యశ్రీకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మొత్తంగా ఐదు సంవత్సరాల్లో నలభై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది రోగులు పదమూడు వేల కోట్లు వాళ్ళకి ఖర్చు పెట్టింది. ఆరోగ్య ఆసరా ఇరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు పద్నాలుగు వందల అరవై ఐదు కోట్లు. మొత్తంగా మీరు చూసుకుంటే కోవిడ్లో కరోనా చికిత్స పొందిన రోగులు రెండు లక్షల ఆరు వేల ఏడు వందల ఇరవై ఒకటి, కరోనా చికిత్స కోసం ఖర్చు చేసిన నిధులు ఏడు వందల నలభై మూడు కోట్లు కేవలం ఈ ఆరోగ్యశ్రీ కింద కోవిడ్ కోవిడ్కి సంబంధించి. సో ఇలాంటి ఆరోగ్యశ్రీని ఈరోజు పూర్తిగా తీసేసేటటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం తెరలేపింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ప్రతి ఒక్కళ్ళు దీని మీద వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాడాలి. లేదంటే మనకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా హాస్పిటల్కి వెళ్తే ఈరోజు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. ఇంకా ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా ఎత్తేసినటువంటి.